తిరుపతి రూరల్ మండలంలో ప్రవహిస్తున్న స్వర్ణముఖి నది ఎడారిని తలపిస్తుంది. తిరుపతి రూరల్ మండలం పాడిపేట, తండ్లం, తిరుచానూరు పక్కనే ప్రవహిస్తున్నటువంటి స్వర్ణముఖి నదీ తీరం మొత్తం ఎడారిని తలపిస్తుంది. ఇసుక అక్రమ మైనింగ్ ద్వారా దాదాపు మూడు కిలోమీటర్ల నుండి నాలుగు కిలోమీటర్ల వరకు ఇసుక అనేది లేదు, మొత్తం ఖాళీ చేసేశారు. పలుమార్లు అర్జీలు ఇచ్చినా కూడా పట్టించుకోని అధికారులు.
నది మధ్యలో అస్సలు ఏమనే మాత్రం ఇసుక అనేది లేకుండా మైనింగ్ చేస్తున్నారు. దీనికి ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా ఎవరూ పట్టించుకోవడం లేదు. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆ పక్కనే మన కలెక్టర్ ఆఫీస్, ఎక్కువ దూరం కూడా లేదు, అంతా ఒక కిలోమీటర్ లోపలే. స్వయంగా కలెక్టరేట్కి కూతవేటు దూరంలోనే ఇన్ని అరాచకాలు జరుగుతున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఇది ఇలాగే వదిలేస్తే ఏమవుతుందో ఏమో అనే భయం అయితే బాగా ఉంది. ఈ స్వర్ణముఖి నదీ తీరం మొత్తం దాదాపుగా ఏమైపోతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, మొత్తం ఇసుక. ఇదే మాదిరిగా ఇంకొక రెండు మూడు నెలల్లో మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇక్కడ ఇంకా చూడ్డానికి కూడా ఒక ఎడారి ప్రాంతాన్ని తలపిస్తుంది.